పున్నామ నరకం నుంచి రక్షించేవాడిని పుత్రుడని అంటారు. అందుకే తమకి ఒక్క మగ సంతానమైన ఉండాలని తల్లిదండ్రులు ఆశపడతారు. అసలు శాస్త్రం ప్రకారం పుత్రులు ఎన్ని రకాలో తెలుసా? పున్నామ నరకం నుండి రక్షించువాడు కుమారుడు. కేవలం కుమారుడంటే ఆ వంశానికి, ఆ తండ్రికి వృద్ధాపంలో కూడా అనుకూల విధముగా ఉంటుందనే భావన అనేక మందిలో సహజంగానే ఉంటుంది. వారి కర్మలను బట్టి, వారి పాపపుణ్యాలను బట్టి ఏదో ఒక రూపంలో శాస్త్రం ప్రకారం పుత్రుడు కలుగుతాడని చెప్పబడినది. పూర్వపు జన్మలో తన సొమ్మును దాచమని ఒక వ్యక్తికి ఇచ్చి అది తీసుకోకుండానే మరణించిన వాడు తాను దాచిన సొమ్ము తీసుకోవడానికి ఆ ఇంట్లో పుత్రునిగా జన్మిస్తాడు. రెండవది, తాను పూర్వజన్మనందు బాకీ పడిన అప్పును అంటే రుణాన్ని చెల్లించుటకు పుత్రునిగా జన్మిస్తాడు. మూడవది, పూర్వజన్మలోని శత్రుత్వం తీర్చుకోవటానికి ఈ జన్మలో పుత్రునిగా జన్మిస్తాడు. ఇక నాలుగవది, పూర్వజన్మలో తనకు ఒకడు అపకారం చేశాడు, దానికి ప్రతీకారం తీర్చుకోలేదు. ఈ జన్మలో ప్రతీకారం తీర్చుకోవటానికి అపకారం చేసిన వాడికి పుత్రునిగా జన్మిస్తాడు. పూర్వజన్మలో తాను అనుభవించిన సేవ సుఖములకు బదులు తీర్చడానికి పుత్రునిగా జన్మించి తల్లిదండ్రులకు సేవ చేస్తాడు. పూర్వజన్మలో తాను ఏ వ్యక్తి నుండి ఉపకారం పొందుతాడో ఆ ఉపకారానికి బదులుగా ఉపకారం చేయటానికి మళ్ళీ పుత్రునిగా జన్మిస్తాడు. ఏడవది, ఏమీ ఆపేక్షించని వాడు కూడా పుత్రునిగా జన్మించి తన విధులను తీరుస్తాడు. ఇలా పుత్రులుగా జన్మించిన వారు కర్మానుసారముగా తన పనులు పూర్తి కాగానే మరణిస్తారు. లేదా దీర్ఘకాలం జీవించి ఉపకారం చేయటమో ప్రతీకారం తీర్చుకోవడమో చేస్తారు. కేవలం పుత్రులే కాదు, భార్య, భర్త, సోదరుడు, పని మనిషి, ఆవు, కుక్క మొదలైన పశువులు కూడా కర్మరుణం తీర్చుకోవటానికి మనతో ఉంటారు. రుణము తీరగానే వదిలి వెళ్ళడమో పరలోకానికి చేరడమో జరుగుతుంది.